సో మా అమ్మ మా ఫ్రెండ్ గారు అయితే ఆన్లైన్లో ఒక వల అయితే ఆర్డర్ పెట్టుకున్నాడు. ఓ వల మాత్రం బీభత్సంగా ఉంది. ఇవేవో చిన్న కళ్ళువి, మరి పెద్ద చేపలు కనుకో.
ఇదేంట్రా ఓపెన్ చేస్తున్నాడా?
మామ మా ఫ్రెండ్ గాడు అయితే ఆన్లైన్లో రింగోలు అయితే ఆర్డర్ పెట్టుకున్నాడు మామ. ఇంతవరకు మేము ఇది చూసిందే లేదు. పార్సల్ కూడా ఓపెన్ చేసి ఉంచున్నారు. నాకైతే ఫస్ట్ భయం వేసింది, ఎవడో వాళ్ళ దోమత రేట్ పెట్టేసి ఉండనేసి. కాకపోతే ఎవడో ఓపెన్ చేసి ఉన్నాడు, కానీ వల అయితే వాళ్ళలాగే ఉంది, ఏం తీసుకోలేదంట. జస్ట్ చూసేసి మళ్ళీ అందులోనే పెట్టేసినట్టు ఉన్నారు. ఫ్రెండ్ గాడు అయితే ఇక్కడికైతే తీసుకొచ్చాడు. వల అయితే ఓపెన్ చేసి తాడు కట్టేసి అయితే వేద్దామనేసి అనుకుంటున్నాడు. రింగోలు అయితే ఈజీగా వేయొచ్చు అనేసి ఆర్డర్ పెట్టాడు. వీడు ఎలా వేస్తాడో ఒకసారి చూపిస్తాను చూడండి. మా వాడు ఫస్ట్ అయితే ట్రై చేస్తాడు. వేసాయి, ఇంతవరకు ఎప్పుడు చూసిందే లేదు. వెళ్ళిపోగలవు రే గొయ్యికి.
ఆన్లైన్ ఆర్డర్ చేస్తారా? ఊరిని అమ్మ, హలో అమ్మా అమ్మ,
తిన్నగలా నువ్వు ఎలాగేస్తావు అలాగే పడుతుందిలే, నాకు అర్థమైపోయింది.
అయ్యయ్యో.
వీడియో నచ్చితే లైక్ చేయండి మామ. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.